అన్ని జీవరాశులకెల్లా మానవుని యొక్క మెదడు అత్యున్నతమైన శక్తివంతమైనది. ఈ అత్యున్నతమైన మెదడును మనము సంతోషపెట్టుకోవాలి, ఆనందకరమైన మలుచుకోవాలి. ఈ కోతి చూడు, ఆ కుక్క పిల్లకి కోడికి ఏదో పెట్టింది, తింటాంది. కుక్క పిల్ల తింటాంది, కోడి మాత్రం ఏదో చేయని చూస్తుంది. నేను తినను బాబోయ్. అయ్యి కోతి రాజా, కోతి బావా, నువ్వు రాజా అన్నా బావని అన్నీ ఒకటే, నీ మహత్తర శక్తి వేరు. కుక్క పిల్ల తినేసింది, తింటా ఉంది. కానీ కోడి మాత్రం చూస్తూ ఉంది, ఏందిరా ఇది, కోతి బాబుని పెట్టింది, కుక్క పిల్ల తింటా ఉంది. అయ్యో బాబోయ్ నాకు వద్దు నాయన. ఏ ఐస్ క్రీమ్ తెచ్చిందిరో కోతి బావ, ఐస్ క్రీమ్ తెచ్చిందిరో. కుక్కరాజా తిను. తీ, నాకు వద్దు, చల్లగా ఉంటే నేను తినలేను. ఇదిగో నాకు మాంసం కంటరా, నేను తింటాను. ఇప్పుడు అక్కడి నుంచి తీసుకొస్తున్నావు కోతిరాజా? ఏడో తీసుకురా నా కోతిరాజా, నేను తిననులే. కానీ ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు కుక్క బావా? కోతి బావా, కోతి బావా, తీ లవ్లీ బాయ్, నా రెట్ట పట్టుకుని ఉండవు, తీ వదులు, కొరికేస్తా చూడు, తీ నా నొట్ట ఏలు పెట్టాము కొరికేస్తా, తీ నా చెవులు గెలుతున్నావు, అబ్బా నాకు చక్కెర పడుతుంది. ఏంది కోతి బావ నీకు చక్కెర పడేటువంటి, తీ వదులు, తీ నా చెవి గిటార్ ఇస్తుంటే నాకు ఎలాగోనుంది, తీ వదులు, తీ లవ్లీ బాయ్ నాకు సిగ్గేస్తుంది, చీ తీ, ఎక్కడ తలని తెచ్చి చేతికి పెడుతున్నావు, తీ పేర్లు చచ్చిపోతాయి, తీ వదులు. ఓ ఎలా ఉంది ఈ కోతి బాబుకు టోపీ చూడు, ఎలా నడుచుకుంటూ పోతా ఉందో. పక్కన చెరువు ఉంది, ఈ కోడిరాజు కూర్చొని ఉంది. ఆ కోతి బావ వస్తా అంటే అలా కూర్చొని ఉంది, ఏమాత్రం భయం లేదండి. ఓయ్ చూడు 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 చూడు, చక్క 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 నడుచుకుంటూ వచ్చి ఆ కోడిరాజు దగ్గరికి వచ్చింది. కోడి మాత్రం ఏం చేస్తుంది, ఈ కోతి బావ చూస్తుంది కానీ.